ఏపీలో ఉద్యోగులకు షాక్ ఇచ్చిన ప్రభుత్వం. అవును, ఉద్యోగుల ఆరోగ్య పథకం నిలిపివేత. ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఉద్యోగుల ఆరోగ్య పథకం ఏదైతే మనకి ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ ఉందో దాన్ని అయితే ఆపేస్తున్నారు. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. సో ముఖ్యంగా చూసుకుంటే హాస్పిటల్స్కు 1500 కోట్ల బకాయిలు అయితే ఇవ్వాలన్నమాట. సో ఎన్నిసార్లు అడిగినా కూడా ప్రభుత్వం అయితే పట్టించుకోకుండా కాలయాపన అయితే చేస్తూ ఉందని, ఒక్క పైసా కూడా ఖాతాలో అయితే పడలేదని, అందుకే విధి లేని పరిస్థితుల్లో ఆరోగ్యశ్రీ సేవలకు బ్రేక్ అయితే ఇస్తున్నామని చెప్పేసి చెప్తున్నారు. సో ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి ఈహెచ్ఎస్ ఉద్యోగుల ఆరోగ్య పథకం కింద సేవలు అయితే నిలిపివేయాలని చెప్పేసి నిర్ణయించామని అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో దీంతో చూసుకున్నట్లయితే మనం ఉద్యోగులకు సంబంధించి ఆరోగ్యశ్రీ సేవలు అయితే నిలిచిపోబోతున్నాయి. వారికి ఈహెచ్ఎస్ పథకం ద్వారా ఇక్కడ ఏవైతే హాస్పిటల్స్లో ఈ పథకం ద్వారా కవర్ చేస్తున్నారో దాన్ని కూడా ప్రైవేట్ హాస్పిటల్స్ అయితే మొత్తం ఆపేస్తున్నాయి అనమాట. సో ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.